ఎప్పుడు కూడా ఇంటి ముందు అంటే అవుట్ సైడ్ నుంచి జనాలు చూసేట్టు, మనం లోపలికి వెళ్ళేటప్పుడు ఏదైనా దేవుడు కనబడితే అది ఇంటి ముందు అంటాం. లోపల నుంచి బయటకు వచ్చేటప్పుడు కనబడితే అది ఇంటి లోపు గుమ్మం పైన. అన్ని చోట్ల మనకు కనబడేది ఒకటే, గణపతి అన్నా ఉంటాడు, లేదా ఆంజనేయ స్వామి ఉంటాడు, లేదా లక్ష్మీదేవి ఉంటారు, ఇవే ఉంటాయి. లేదా వెంకటేశ్వర స్వామి ఉంటారు, లేదా కుంభాలు పెట్టి ఉంటారు, ఇంతే. కానీ ఒరిజినల్గా ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడు ప్రారంభమైంది ఈ ట్రెండ్. పూర్వంలో ప్రాచీన నాగరికత, ప్రాచీన హిందూ సంప్రదాయంలో నా రీసెర్చ్ ప్రకారం మన భారతదేశంలో అత్యంత పురాతనమైన గ్రామం ఏదైనా ఉంటే అది కాశీ, వారణాసి, బనారస్. అక్కడ ఇప్పుడు కూడా భూమి లోపల సురంగాలు వేళ్ళ ఉన్నాయి, ఇంటి నుంచి ఇంటికి కనెక్టివిటీ. అందుకే అక్కడ పంప్ సిస్టమ్, డ్రైనేజ్ సిస్టమ్ సరిగా ఎవరు చేయలేకపోతున్నారు. అందుకే మనం ఆ మాడవీధుల్లో నడుచుకొని వెళ్తూ ఉంటే చిన్న చిన్న ద్వారాలు భూమి లోపల ఉంటాయి, మిగతా ద్వారాలు పైన ఉంటాయి. దానికి కారణం కూడా ఉంది. ఎందుకంటే ఎవరైనా యుద్ధం జరగడానికి గుర్రాల్లో వస్తే వాళ్ళ కింద నుంచే కాళ్ళ పట్టు లాగేసి అక్కడేస్తే నదిలో తెలియవు. అటువంటి ద్వారాలు ఇప్పుడు ఉన్నాయి, ఆ సురంగాలు కూడా ఉన్నాయి. ఇంటి బయట కీర్తిముఖుడు ఉండేవాడు, అదొకటే. తర్వాత నిదానంగా స్వస్తిక్ అనే ఒక కొన్ని గుర్తులు వచ్చాయి. తర్వాత నిదానంగా అదైన తర్వాత ఓంకారం పెట్టుకున్నారు కొన్ని సాంప్రదాయకాలు. తర్వాత కొందరు ఏం చేశారంటే మా కులదైవం ఇంటికి ఉండని అని చెప్పి వెంకటేశ్వర స్వామి లేదా శివలింగాన్ని పైన, ఇప్పుడు లింగాయత కుటుంబంలో ఈ ద్వారం ఏదైతే ఉంటుందో పైన మధ్యలో శివలింగం ఉంటుంది, అంతే. అలా వాళ్ళ ఏదైతే వాళ్ళు ఆచరిస్తూ వాళ్ళ పద్ధతిలో వచ్చారో, వైష్ణవ పతంగం వాళ్ళు విష్ణు, ఇక శైవ పతాన్ని అనుసరించే వాళ్ళు శివుడికి సంబంధించింది అక్కడ పెట్టుకుంటూ వచ్చారు. ఇంకా కొందరైతే తాంత్రిక మహావిద్వాంసులు వేశారు, డైరెక్ట్ కాళికామాతనే ద్వారం పైన పెట్టినది కూడా నేను చూసిన్నాను. కానీ వీటన్నిటికీ పూర్వం ఉండింది కేవలం కీర్తిముఖుడు మాత్రమే. కీర్తిముఖుడు ద్వారంలో అతను ఉండేది. అతను మనకి రక్షకుడు, ఇంటికి ఒక వాచ్మెన్ లాగా కాపాడేవాడు ద్వారాన్ని. ఆ ఇంటికి అతనే ఉండాల్సి ఉండేది, వేరే ఇంకెవ్వరూ ఉండకూడదు, అర్హత లేదు. దేవుడు ఉంటాడు కదా, దేవాలయ గర్భగుడికి వెళ్తే గర్భగుడి వెనుక ఒక ప్రభావాలు ఉంటుంది కదా వెనుక, దానిపైన కూడా ఆయనే ఉండేది. వెనుక మీసాలు రాక్షసుల్లాగా ఉంటుంది కదా, ఆయనే కీర్తిముఖుడు.
ఓహో.
దేవుడు విగ్రహాలు వెనుక పైన ఉంటుంది. ఈ కీర్తిముఖుడు తప్పితే వేరే ఇంకా ఏ దేవతలకి ఆ స్థానం కాదు. ఎందుకంటే దేవుళ్ళు ఇంట్లోపల ఉండాలి కానీ బయట ఎందుకు పెడతాము?
కరెక్టే.